TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. ఇక మీన రాశి. ఈ మీన రాశి వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతోంది. మరి ఏలినాటి శని ప్రభావం వలన కాకుండానే మనకి మే 1, 2024 సంవత్సరంలో మరి ధనస్థానం నుంచి తృతీయ స్థానంలోకి రావడం ద్వారా మనకి ఇంక్రిమెంట్ అనేటటువంటి వస్తాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఏ విధమైనటువంటి అడ్డంకులు ఉండవు. బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. మరి మీకు వర్క్లోడ్ పెరుగుతుంది. యాజమాన్యాలు మిమ్మల్ని అనుగ్రహిస్తాయి. చక్కగా మీకు వాళ్ళ యొక్క ఇతర బ్రాంచీలు అయినటువంటి సిస్టర్ కన్సర్న్స్ ఎక్కడున్నాయో వాళ్ళందరికీ కూడా అక్కడికి మిమ్మల్ని పోస్టింగ్స్ ఇవ్వడం అనేటటువంటి జరుగుతాయి. అయితే కొత్త ప్లేస్కి మిమ్మల్ని తీసుకువెళ్ళడం అనేటటువంటిది ఈ యొక్క మీనరాశి వాళ్ళకి వారంలో జరుగుతుంది. మీనరాశి వాళ్ళంతా కూడా బంధుమిత్రుల వినోద కార్యక్రమాలతో ఈ వారం అన్నీ కూడా గడుపుతారు. అలాగే నేటివ్ ప్లేసెస్కి వెళ్ళి మరి వాళ్ళ బంధువులతో గడపడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క సప్తమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన భార్య ఆరోగ్యం గురించి ఆలోచించాల్సి వస్తుంది. ఆ భార్య వినూత్నంగా వెరైటీగా మీకు ఆలోచించడం అనేటటువంటిది మీకు కాస్త తొందరపాటుతనాన్ని ఇవన్నీ కూడా తెచ్చిపెడతాయి. కొంచెం విస్మయానికి మిమ్మల్ని గురి చేస్తాయి. ఆల్ ఆఫ్ ఏ సడన్గా మీకు ఈ యొక్క మీన రాశి వాళ్ళకి రాహువులో జన్మంలో రాహు ఉండడము, ఆ తర్వాత కుజ బుధులు కూడా మీకు కలిసి ఉండడం వలన తీవ్రమైనటువంటి ఉద్రేకంతో, తీవ్రమైనటువంటి పోటీతత్వంతో ఆల్రెడీ మీరు మీ సీనియర్స్ని దాటుకుని వెళ్ళిపోయారు. ఆ విధంగా ఈ యొక్క ప్రస్థానం అనేటువంటిది మీనరాశి యొక్క ప్రస్థానం ఉంటుంది. కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి అధికమైనటువంటి లాభాలు తీయడం జరుగుతుంది. మరి ధనస్థానంలో ఉన్నటువంటి రవి, ఆ తర్వాత ఈ యొక్క శుక్ర బుధుడు మరి ఇంకా ఉండడం వలన భాగ్య జన్మంలో ఉన్నారు. మరి రవి శుక్ల గ్రహ ప్రభావం వలన బంగారం నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. మీ బంధువులు కదా అనుకొని మీరు మీ అన్నయ్య గారి పిల్లల్ని వాళ్ళని కూడా మీ షాపుల్లో మీరు పెట్టుకున్నప్పుడు ఆ బంగారం దొంగతనం అనేటటువంటిది వాళ్ళే చేస్తారు. మరి దాన్ని మీరు నమ్మరు, మీ భార్య చెప్పినప్పటికీ కూడా. ఇలాగ ఏదో ఒక విధంగా ఈ యొక్క బంగారం అనేటటువంటిది నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మనకి మీనరాశి వాళ్ళకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగుంటుంది. ఆ తర్వాత విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు మీరు ఎన్నో చేస్తున్నారు, అవన్నీ కూడా సఫలీకృతం కావడం లేదు. దానికి సంబంధించి భగవంతుడు మీకు ఆ దేశంలో మీకు మంచిది లేదు, వేరే దేశానికి ప్రయత్నించుకోండి అని సూచనిస్తున్నట్టుగా మీరు తెలుసుకోండి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు నల్ల నువ్వుల్ని ఉలవల్ని మీరు ఈ యొక్క పేద బ్రాహ్మణులకి సోమవారం ఉదయం 7 గంటలకి దానం చేయండి. అలాగే ఈ లగ్నంలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుకి మనం చక్కగా సమాధానం చెప్పడానికి గాను ఈ వారంలో దుర్గాదేవి యొక్క ఆరాధన చక్కగా మీరు చేసుకోండి. అలాగే ఈ 12 ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహం వలన మీకు అద్భుతాలు మీరు సృష్టించడం అనేటటువంటి జరుగుతుంది. దీనికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శుభమస్తు.